హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి మెత్తళ్ళు చించిగురు. పచ్చి మెత్తళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చి మెత్తళ్ళు చించిగురు కర్రీ చేసి చూపిస్తానండి, చూద్దాం. మెత్తళ్ళు చించిగురు ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మా చించిగురుతో ఐటమ్స్ ఏదైనా బాగుంటాయండి. అందులో చిన్న చిట్టి చేపలు కాబట్టి మెత్తళ్ళకి చాలా బాగా పడుతుంది. మా చిన్నప్పుడు చిట్టి చేపలు బాగా దొరికాయండి. అప్పుడు చించిగురు, చిట్టి చేపలు, చింతకాయ చిట్టి చేపలు అలా వండుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కువ చిట్టి చేపలు దొరకట్లేదు, రేరుగా. మామూలుగా ఎక్కువ దొరికేది ఏంటంటే మెత్తళ్ళు. ఈ మెత్తళ్ళు కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది చించిగురు. మెత్తళ్ళు చించిగురు వేసి వండడం వల్ల పులుపు, కారం, ఉప్పు అన్నీ చాలా బాగా పట్టి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన చిట్టి చేపలు దొరికితే చిట్టి చేపలు చించిగురు వండుకోవచ్చు. లేని పక్షంలో మనకు ఎక్కువ మెత్తలు దొరుకుతున్నాయి కాబట్టి ఇలా ట్రై చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దాం రండి. మెత్తలు చించిగురు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజు, ఈ సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. ఐదు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లిపాయ ఒకటి చిన్న సైజు, టేబుల్ స్పూన్ చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాల పొడి, కొద్దిగా మసాలా పొడి, పసుపు, ఉప్పు, కారం, చించిగురు. మెత్తళ్ళు పావు కిలో తీసుకున్నానండి. చించిగురు వంద గ్రాములు తీసుకున్నాను. చించిగురిని మిక్సీ పట్టేసండి, అందులో వేసుకుందాం. మామూలుగా ఇలా చేతితో కూడా నలిపేసుకోవచ్చు. ఇలా నలిపితే మనకేమవుతుందంటే ఇలాంటి కాళ్ళు ఉండిపోతాయి. అవన్నీ మళ్ళీ ఏరుకోవటం, ఇలా చిన్న చిన్నవి అన్నీ ఏరుకోవటం కష్టం. ఈ చిన్న చిన్నవి కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి మిక్సీ పడితే మనకు పొడుం కింద అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ ఏరిపారేసిన వేస్ట్ కదండి, అందుకని పెద్ద ఇలాంటివి ఏరేసుకున్నా పర్వాలేదు, కానీ చిన్న చిన్నవన్నీ ఏరాలంటే కష్టం అవుతుంది. అందుకని మిక్సీ పట్టడం వల్ల పౌడర్ కింద అయిపోతుంది కాబట్టి కూరలో వేసుకోవడానికి బాగుంటుంది. ఇది శుభ్రంగా కడిగేసండి, నీట్గా బాగు చేసుకుని ఏమీ లేకుండా చూసుకుని, ఏమైనా చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటాయి కదా, చెట్టు నుంచి తెచ్చేది కదా, చూసుకుని నీట్గా కడిగేసుకుని ఇలా మిక్సీ చేసేసుకోండి. వాటర్ వేయొద్దు, పొడిగానే తిప్పాలి. ఓకేనండి. ఇలాంటి కాళ్ళు తీసేసుకోండి, చిన్న చిన్న కాళ్ళన్నీ ఉంచేసుకోండి. చేసి మిక్సీ పెట్టేద్దాం. వాటర్ పోయకుండా ఇలా తిప్పుకోండి. వాటర్ పోయొద్దు, పేస్ట్ అయిపోతుంది వాటర్ పోస్తే. పచ్చ పచ్చ కింద తిప్పండి, మరీ మెత్తగా అక్కర్లేదు. మన చేతితో నలిపితే ఎలా ఉంటుంది అలా ఉండాలి. గ్యాస్ వెలిగించుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకోండి.
మన తాలింపుకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర. ఆకుకూరే కదండి, చించిగిరే కదా, ఆకుకూరలు ఎక్కువ వేసుకున్న పర్వాలేదు. కొత్తిమీర కరివేపాకు కూడా చాలా మంచిది హెల్త్కి, ఎక్కువ ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి అన్నీ కలిపి వేగించేయండి. అన్నీ వెంట వెంటనే వేగిపోతాయండి. ఇదిగోండి తాలింపు వేగిపోయింది. మనం ఇందులో ఉల్లిపాయ వేసేసుకుని, ఉల్లిపాయ కొంచెం వేగిందండి. సాల్ట్ మీరు కూరకు సరిపడి సాల్ట్ వేసుకోండి. ధనియాల స్పూ ధనియాల పొడి ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది చిన్నది కాబట్టి నేను మామూలు రెండు వేస్తున్నాను, చిన్న టేబుల్ స్పూన్ వేసుకోండి. మసాలా కూడా ఎక్కువ అక్కర్లేదండి, పులుపు కూర కదా, కానీ కొంచెం వేయాలి. ఎందుకంటే నాన్ వెజ్ నేను ఎప్పుడు చెప్తాను, పులుపు కూరలో నేను ఎప్పుడు వేస్తానండి అని వేయాలి. ఆ స్మెల్ కొంచెం వేరేగా వస్తుంది కాబట్టి మనకి కొంచెం చిన్న స్పూన్ వేసుకోండి. ఇలాంటి స్పూను ఏదో ఒకటి చిన్న స్పూన్ తోటి వేసుకోండి. కొద్దిగా పసుపు, మనం పచ్చిమిర్చి ఐదు వేసాం కదండి, కారం చూసుకుని ఇలాంటి చిన్న స్పూన్ తోటి, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకోండి. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే బాగా చిన్నదైతే రెండు వేసుకోండి. ఇది చిన్న టేబుల్ స్పూన్ తోటి లెక్క వస్తుందండి. మూత పెట్టి సిమ్లో పెట్టండి. అప్పుడే వాటర్ పోయకూడదు. మనం చేపలోని చిన్న చిగురు వేసిన తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇది ఉల్లిపాయ మగ్గిపోయిందండి. చిన్న చిగురు వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత చేపలు వేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకుందామండి. శుభ్రంగా కడిగేసి మనం నీట్గా బాగు చేసుకుని పొలుసు లేకుండా వాష్ చేసేసుకుని బాగా తోమ వేసుకుని కడిగేసి పెట్టుకోవాలి. కాసేపు సిమ్లో పెట్టి తర్వాత వాటర్ పోద్దాం.
కాసేపు మగ్గిన తర్వాత వాటర్ పోద్దాం. మగ్గిందండి, కొంచెం వాటర్ పోస్తుంది. ఎక్కువ వాటర్ పోయొద్దు, ఎందుకంటే మెత్తలు తొందరగా ఉడికిపోతాయి. అందుకని చాలా తక్కువ వాటర్ పోయండి. తొందరగా ఇడిపోతుందండి ఎక్కువ వాటర్ పోస్తే. కొంచెం పోసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకుని కాసేపు హైలో పెట్టుకుని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఆ వాటర్కి ఎగిరిపోతుంది. చించిగురు మెత్తళ్ళు కూర రెడీ అయిపోయిందండి. ఇలా మనకు ఆయిల్ పైకి తేలేటప్పటికి కూర వాటర్ అంతా ఎగిరిపోయినట్టు, కూర రెడీ అయినట్టు. చూసారా, చేప ఎక్కడ వెళ్ళలేదు, ఎందుకంటే మీరు ఎక్కువ వాటర్ పోసేసి బాగా మునిగిపోయేలాగా ఏదో పులుసు కర్రీలాగా ఎక్కువ పోసేసారంటే బాగా పేస్టీగా అయిపోతుంది. తక్కువ వాటర్ పోసుకుని కాసేపు హైలో పెట్టి సిమ్లో పెడితే మగ్గిపోతుంది. రెడీ అయిపోయిందండి. డిష్లో సర్వ్ చేసేసుకుందాం. కదా చింత చిగురు మెత్తల కర్రీ చాలా టేస్ట్గా ఉందండి. పులుపు కర్రీ కదా, పులుపు వేసిన నాన్ వెజ్ చాలా బాగుంటాయి. మీకు తిని చూపించేస్తాను. కలర్ చూసారా, గ్రీనిష్గా రెడ్డిష్గా. మీకు ముళ్ళుతో తినేసి చూపించేస్తాను. యాజ్ యూజువల్లే చాలా బాగుందండి. చెప్పక్కర్లేదు, మీరు వండుకుని నాకు చెప్తారు. ఇలాగే చేసుకోండి. మీరు కారాలు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో రెండు పచ్చిమిరకాయలు వేసుకోండి, ఇంకో రెండు స్పూన్లు కారం వేసుకోండి, అంతే. ఇందులో మార్పులు ఏముండవు. కారం తక్కువ ఉన్న వాళ్ళు ఇలా వేసుకోండి. ఇది మీడియంగా కరెక్ట్గా ఉంటుంది. సరే అండి, పిల్లలు తినాలి కదా, కారం తక్కువతోటే తింటారు పిల్లలు. ఈ సీజనల్ కాబట్టి చించిగురు అన్నింటిలో వాడుకోవచ్చు. మీకు దొరికినప్పుడల్లా ఇలా కొత్త కొత్త రెసిపీస్ చేసుకోండి. పాత రెసిపీసే కానీ మీరు చేసుకుంటూ ఉండండి. చాలా బాగుందండి. ఇలా తినేద్దాం. కిళ్ళి నవ్వులు వేసానా? నా ముళ్ళంటే భయం లేదు, చిన్న చేపల్లో ముళ్ళంటే భయం ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. నాకు ఎంకరేజ్మెంట్ అండి, అందుకే అడుగుతాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.